ఓం నమో వెంకటేశాయ వెంకటేశ్వర నాట్య కళా పరిషత్ తిరుపతి కార్యవర్గ పదవీ ప్రమాణ స్వీకార మహోత్సవానికి గౌరవ అతిథులుగా విచ్చేసి కార్యక్రమం జీప్రదం చేసిన గౌరవనీయులు శ్రీ ఆరణి శ్రీనివాసులు తిరుపతి ఎమ్మెల్యే గారికి శ్రీమతి మన్నూరు సుగుణమ్మ ఏపీ గ్రీనింగ్ అండ్ బ్యూటిఫికేషన్ కార్పొరేషన్ చైర్మన్ గారికి శ్రీ గారి రమణ ఎక్స్ ఓఎస్డి టీటీడీ గారికి మధు సూర్యనారాయణ రెడ్డి విక్రమ్ హోటల్ ఎండి గారికి డి కుమార్ స్వామి రెడ్డి గణేష్ హోటల్ ఎండీ గారికి డాక్టర్ మారుతి కృష్ణ మారుతి హాస్పిటల్ ఎండి గారికి డాక్టర్ కేఎం తేజోరావు మారుతి హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి మరియు శ్రీ వెంకటేశ్వర నాట్య కళా పరిషత్ తిరుపతి అనుబంధ కళా సంస్థల సభ్యులు స్థానిక కళాకారులకు మిత్రులకు శ్రేయభిలాషులకు కృతజ్ఞతలు ధన్యవాదాలు వీటిలో శ్రీ వెంకటేశ్వర నాట్య కళా పరిషత్ తిరుపతి జనరల్ సెక్రటరీ కొత్తపల్లి ముండరత్నం మరియు కార్యవర్గం వెంకటేశాయ వెంకటేశ్వర నాట్య కళా పరిషత్